రోహిణి అయితే మీనా దగ్గరకు వచ్చి, మీనా నేను నా బట్టలు అయితే ఉతుక్కున్నాను, మనోజ్ బట్టలు ఉన్నాయి కొంచెం ఉతికి పెట్టవా అని అయితే రోహిణి అంటూ ఉంటుంది. ఆ బట్టలు వాళ్ళ బాబువే కదా, వాళ్ళ కొడుకు కాబట్టి తనే ఉతుకుతుందిలేండి అని చెప్పి మీనా అయితే అనేస్తూ ఉంటుంది. ఏంటే పొగరు ఎక్కువయ్యింది, మాటకి మాట సమాధానం ఇస్తున్నావు అని చెప్పి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. మీనా నావి కొంచెం బట్టలు ఉన్నాయి ఉతికి పెడతావా అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఏంటి ఇన్ని బట్టలున్నాయా అనేది చూసి షాక్ అవుతూ ఉంటుంది శృతి. ఇన్ని బట్టలు నువ్వు ఒక్కదానివే ఉతుకుతావా అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. అలా అనేసరికి మీనా అయితే శృతి కసి అలా చూస్తూ ఉంటుంది. అయినా నువ్వు ఇన్ని బట్టలు ఉతుకుతుంటే ఆంటీ ఏం చేస్తున్నారు ఖాళీగా, నీకేమైనా సాయం చేయడం తెలియదా ఆవిడికి అని గట్ అంటూ ఉంటుంది శృతి. అలా అనేసరికి రోహిణి ప్రభావతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక మీనా అయితే చూస్తున్నావుగా అని చెప్పి మీనా అయితే అలా బట్టలు అయితే ఉతుకుతూ ఉంటుంది. నిజమే మీనా, నీ కష్టం ఎవరు గుర్తుంచుకోవడం లేదు, ఈ రెండు వేలు ఉంచు అని చెప్పి ఉంటుంది. నీ కష్టానికి ఎంతో కొంత ఫలితం ఉండాలి కదా అని చెప్పి శృతి అయితే రెండు వేలు ఇస్తూ ఉంటుంది మీనాకి. అలా ఇచ్చేసరికి మీనా అయితే చాలా దినిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శృతి అయితే సరే మీనా నా బట్టలు ఉతికాయి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. శృతి చేసిన పనికి అయితే మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నీకు పొగరు దిగింది కదా అని చెప్పి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీనా అయితే తలదించుకుంటూ ఉంటుంది. తనైతే డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటుంది, మాకు మాత్రం డబ్బులు ఇవ్వడానికి వీల్లేదు, మేము తిండి పెడుతున్నాం కదా, ఖాళీ ఊరకనే పని చేయాలి ఊరకనే పని చేయాలి, ఎందుకంటే నీకు తిండి పెడుతున్నాం కదా, అందుకు నువ్వు మాకు ఊరకనే పని చేయు అని చెప్పేసి ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మీనా అయితే వాళ్ళు ఆడిన మాటలకి చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు.